Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదేంది కొంచెం రెడీ అయి ఫోటోలు దిగుతున్నారు అనుకుంటున్నారా? అక్కలు పిల్లలు అయితే సమ్మర్ హాలిడేస్కి మా ఇంటికి వచ్చినారు. సో వాళ్ళందరినీ తీసుకొని ఇప్పుడైతే చార్మినార్ వెళ్తున్నాము. ఎండలో పిల్లల్ని తీసుకొని తిరగడం అంటే చాలా కష్టము. మాకు వచ్చిన తర్వాత అర్థమైంది. సో ఇప్పుడైతే వెళ్దాం, అక్కడ కలుద్దాం మళ్ళీ. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాము. ఈ వీడియో మే ఫస్ట్ వీక్ తీసిన వీడియో, కానీ ఇంటి దగ్గర పండగలు ఉండడం వల్ల అందరం మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినాము. అందుకే వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది. ఇప్పుడైతే చార్మినార్ వచ్చేసినాము. చాలా దూరంలో దించేసినారు. అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చినాము పిల్లలతో. పిల్లలు కూడా చాలా బాగానే కోఆపరేట్ చేసినారు, నడిచినారు వాళ్ళది వాళ్ళే. ఇంకా స్ట్రీట్ షాపింగ్ అంటే ఉంటామా, ఎక్కడ ఏది కనిపించినా అది తీసుకోవాలనిపిస్తుంది, అక్కడికే పరుగులు పెట్టినాము. చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాము. రాగానే ఫొటోస్ దిగినాము ఫస్ట్ ఫస్ట్, ఎందుకంటే తిరిగి తిరిగి వచ్చేసరికి ముఖాలన్నీ వాడిపోయినట్లు అవుతాయని స్టార్టింగ్లోనే ఫొటోస్ అయితే దిగేసినాము. ఇంకా లోపలికి వెళ్ళిపోయినాము. ఫస్ట్ అయితే కూల్ డ్రింక్స్ తాగి చల్లబడ్డాము. మేము తిని స్టార్ట్ అయ్యేటప్పటికే 1:32 అయింది. ఇంకా ఎండ ఫుల్ అయిపోయింది అప్పటికి. అందుకే స్టార్టింగ్ స్టార్టింగే కూల్ డ్రింక్స్ అయితే తాగేసినాము. దేవాంశు మా చిన్నారైతే ఐస్ క్రీమ్ తిన్నారు. ఇంకా తిరగడానికి రెడీ అయిపోయినాము. చార్మినార్కి ఇప్పటికి 2-3 సార్లు వెళ్ళినా కానీ ఎప్పుడైనా బయట నుండే చూసినా, లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం లోపల చూద్దామని చెప్పి టికెట్కి అయితే లైన్ పట్టినాము, లోపలికి వెళ్ళినాము. ఇంకా టికెట్లు అయితే తీసుకోవడానికి వచ్చినాము. లోపలికి వెళ్ళడం అయితే అంత ఈజీ ఏం కాదు, చాలా పెద్ద పెద్ద స్టెప్స్ ఉన్నాయి. పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అంటే కష్టమే. నాకైతే చుక్కలు కనిపించినాయి. దేవాన్ష్కి ఏమో అంత పెద్ద పెద్ద స్టెప్స్ ఎక్కనికి రాదు, వాడిని నేనే ఎత్తుకొని ఎక్కాల్సి వచ్చింది. ముందట మా అక్క కూతుర్ని పట్టుకొని ఎక్కుతున్నా నేను. కానీ మంచిగా అనిపించింది, కొత్త ఎక్స్పీరియన్స్ అయింది. పైన కూడా వ్యూ చాలా బాగుంది, మంచిగా అనిపించింది. మా వాళ్ళు కూడా చాలా తిప్పలు పడ్డారు, ఒకళ్ళనొకళ్ళు పట్టుకుంటూ వస్తున్నారు.
ఫైనల్లీ పైకైతే వచ్చేసినాము. చాలా బాగుంది చార్మినార్. పైనుండి చూస్తే వ్యూ ఇంకా బాగుంది. మా వాళ్ళ ఫేసులు చూడండి ఎట్లా వాడిపోయినాయో కింది నుండి పైకి వచ్చేసరికి. వీళ్ళేం స్ట్రీట్ షాపింగ్ చేస్తారు, అలసిపోయినారు అనుకున్నా కానీ బాగానే తిరిగినారు. నైట్ అయిపోయింది మేము వచ్చేసరికి. ఎంతైనా ఆడవాళ్ళం కదా, ఆ మాత్రం షాపింగ్ అంటే పిచ్చి ఉంటుంది. ఇంకా చార్మినార్ పైన ఫుల్గా తిరిగేసినాము, ఫొటోస్ దిగేసినాము. ఇంకా కిందికి అయితే వెళ్ళిపోయినాము. దిగిన తర్వాత వెంటనే మళ్ళీ సోడా బండి దగ్గరకు వచ్చేసినాము. ఎండాకాలం అసలు మామూలు దాహం కాదు, ఎన్ని వాటర్ తాగినా అస్సలు ఇదైతే లేదు. మళ్ళీ సోడా తాగేసి షాపింగ్ అయితే స్టార్ట్ చేసినాము. చార్మినార్ అనగానే గుర్తొచ్చేది గాజులు కదా, గాజుల బండి దగ్గరికి వచ్చేసినాము. ఎంత మెరిసిపోతున్నాయి అసలు. ఫుల్ షాపింగ్ చేసినాము. అసలు ఎన్నున్నా ఇంకా ఏదో కొనాలి కొనాలి అనిపిస్తుంది. మీరు ఇంతేనా? ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాము. అసలు తిరిగినంత సేపు మంచిగా తిరుగుతాము, కానీ ఇంటికి రాగానే ఫుల్ అలసిపోయినట్టు అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అంతే. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.